మనిషికి అహంకారము పెరిగిపోయింది అంటే నేను అనే భావన ఎప్పుడైతే వాడిలో ప్రవేశిస్తుందో వాడి కళ్ళు మూతబడిపోతాయి. కళ్ళు మూతపడడం అంటే అజ్ఞానము చిగురిస్తుంది. అజ్ఞానము చిగురించినప్పుడు ఏది మంచి, ఏది చెడ్డ, ఏది ఉచితము, ఏది అనుచితము ఆయన పోల్చుకోలేకపోతాడనమాట. మనిషికి గర్వము దేని వల్ల వస్తుంది? అందం వల్ల గర్వం రావచ్చు, డబ్బు వల్ల గర్వం రావచ్చు, జ్ఞానం వల్ల గర్వం రావచ్చు, జనబలం వల్ల గర్వం రావచ్చు, ధనబలం వల్ల గర్వం రావచ్చు, తన యొక్క పిల్లలను చూసి గర్వం రావచ్చు, తన వెనుక ఉన్నటువంటి మంది మార్బలాన్ని చూసి గర్వం రావచ్చు. ఏదో ఒక కారణం చేత మనిషి గర్వించబడతాడు. గర్వించినప్పుడు నేను అనేటటువంటి భావన వానిలో పెరిగిపోతుంది. ఎప్పుడైతే నేను అనే భావన కలుగుతుందో ఆ కలిగిన రోజు నుంచి వాడి యొక్క పతనానికి నాంది బీజం పడుతుంది. ఎప్పుడైతే మనిషిలో అహంకారం అనేది బీజము నాటబడిందో బాగా గుర్తుపెట్టుకోండి, అది నేనైనా మీరైనా ఎవరైనా ఆ అహంకార బీజము ఏ క్షణములో నాటబడుతుందో మన పతనము ఆ క్షణము నుంచే ప్రారంభమవుతుంది. ఇది తథ్యం. కాబట్టి జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు చెప్పారు ఏంటి? మా కురు ధన జన యౌవన గర్వం హరతి నిమేషాత్ కాలసర్వం. నీవు దేన్ని చూసి గర్విస్తున్నావో మనుజ, దాని గురించి నీవు గర్వపడకు. మా కురు, గర్వం చెయ్యకు. దేన్ని చూసి? ధన జన యౌవన గర్వం. ధనాన్ని చూసి, జనాన్ని చూసి, నీ యౌవనాన్ని చూసి నీవు గర్వపడదు. ఎందుకు? హరతి నిమేషాత్ కాల సర్వం. ఆ పరమాత్ముడు గనక తలుచుకుంటే నీవు దేన్ని చూసి గర్వపడుతున్నావో అవన్నీ వెళ్ళిపోవడానికి ఒక్క నిమిషం చాలురా నాయన, అవన్నీ కూడా కొట్టుకొని పోతాయి. కాబట్టి దేన్ని చూసి కూడా గర్వపడొద్దు అని మనకు జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు చెప్తున్నారు.